Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కన ఉన్నటువంటి గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నానమాట. నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మీకు అంతా కూడా గ్రావిటీ కెనాల్ అయితే కనిపిస్తుంది. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే Gravity Canal Works ఎంతవరకు జరిగినాయి, ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయి, అసలు టోటల్గా గ్రావిటీ కెనాల్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఇస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో వీడియోలో అయితే మీకు మనకి మ్యాప్తో సహా ఈ గ్రావిటీ కెనాల్ వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ విధంగా అయితే ఉంటుంది, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఇక్కడ తీసుకురాబోతున్నారు అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా డిస్క్రిప్షన్ కూడా విజిట్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్దాం మరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఈ త్రీ రోడ్ అనమాట. అటుపక్క రోడ్డు వచ్చేసరికి ఎన్ సెవెంటీన్ రోడ్ అనమాట. అంటే E three road N seventeen స్టార్టింగ్లో మనకైతే గ్రావిటీ కెనాల్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. మీకు అక్కడ బోర్డ్స్ కనిపిస్తుంది చూసారా. సో ఇక్కడ నుంచి మనకి గ్రావిటీ కెనాల్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి అంటే ఈ త్రీ రోడ్ నుంచి దాదాపు ఈ నైన్ రోడ్ వరకు అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. టోటల్గా seven point eight three kilometres అంటే ఇంచుమించు ఎయిట్ కిలోమీటర్స్ అయితే గ్రావిటీ కెనాల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి గ్రావిటీ కెనాల్ స్టార్టింగ్ పాయింట్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మొత్తం అయితే రెయిన్ వాటర్ అయితే స్టోర్ అయిపోయి ఉన్నాయి. సో ఇటు పక్క వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఓన్లీ గ్రావిటీ కెనాల్ అయితే మాత్రం చేసి ఉంచారు, కానీ ఇంకా అటుపక్క ఇటుపక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే ఇంకా ఏమీ చేయలేదన్నమాట. ఈ వాటర్ అంతా కూడా డీవాటరింగ్ చేసి అయితే వర్క్స్ అన్ని చేయాల్సి అయితే ఉంటే, ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఈ ఫోర్ రోడ్డు దగ్గర నుంచి ఈ నైన్ రోడ్డు వరకు ఉన్నటువంటి గ్రావిటీ కెనాల్ మొత్తం కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. బ్రిడ్జెస్ సంబంధించినటువంటి వర్క్స్ కానీ డీప్ ఎగ్జావేషన్కి సంబంధించినటువంటి వర్క్స్ మొత్తం అయితే జరుగుతున్నాయి. ఆ వర్క్స్ అన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. అంతేకాకుండా వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి గ్రావిటీ కెనాల్ ఏ విధంగా అయితే ఉంటుంది అనేది అయితే ఫుల్ డీటెయిల్ అయితే కూడా ఈ వీడియోలో విత్ మ్యాప్తో సహా మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ వచ్చేసరికి మనం ఈ త్రీ రోడ్డు దాటిన తర్వాత ఈ ఫోర్కి ఈ రోడ్ ఈ త్రీ రోడ్డు మధ్య జరుగుతున్నటువంటి వర్క్స్ అనమాట ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్, ఇక ఈ గ్రావిటీ కెనాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమరావతిని వరదల బారి నుండి రక్షించడానికి మెయిన్ ఉద్దేశం అనమాట. సో మనకి వరల్డ్ బ్యాంక్ కూడా మనకి నిధులు ఇవ్వటానికి కూడా ఇదే కండిషన్ అయితే పెట్టిందనమాట. అమరావతిలో ఫ్లడ్ అనేది లేకుండా ముందు దానికి సంబంధించినటువంటి వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కాలువలు తవ్వాలని అయితే చెప్పింది. సో అప్పుడే ఫండ్స్ అయితే మీకు రిలీజ్ చేస్తామని అయితే చెప్పిందనమాట. సో ఆ ప్రణాళికలోనే ముందు మనకి ఏంటంటే Kondaveedu vaagu, palavaagu, తర్వాత ఈ గ్రావిటీ కెనాల్ అన్నీ కూడా వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మీరు చూసుకోవచ్చు, చాలా శరవేగంగా అయితే జరిగినాయి అన్నమాట. వన్ ఇయర్లో ఇంత పెద్ద మార్పు రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఈ ఫోర్ జంక్షన్ దగ్గర అనమాట. So E four N sixteen junction దగ్గర జరుగుతున్నటువంటి గ్రావిటీ కెనాల్ వర్క్స్ అయితే మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి చాలా డీప్ ఎగ్జర్వేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడైతే మనకి పిచ్చుకల్లంక వెళ్ళడానికి అయితే ఒక బ్రిడ్జ్ కూడా అయితే రెడీ చేయాల్సి అయితే ఉంది అనమాట.
ఫ్రెండ్స్, ఇక ఈ గ్రావిటీ కెనాల్ కన్స్ట్రక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసరికి మొత్తం మనకి ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట ఇంచుమించుగా. సో దీనికి వస్తే ఎనిమిది వందల పదిహేను ఎకరాలు అయితే గ్రీన్ జోన్ డెవలప్మెంట్కి అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి నెదర్లాండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డిజైన్ ద్వారా అయితే మనకైతే గ్రావిటీ కెనాల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. సో ఇక ఈ కెనాల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ కెనాల్ వచ్చేసరికి మనకి కింద బెడ్ విడ్త్ వచ్చేసరికి ఫార్టీ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. సో అప్పర్ విడ్త్ వచ్చేసరికి సెవెంటీ మీటర్స్ అయితే ఉంటుంది. సో మీకు ఒక మ్యాప్ చూపిస్తాను చూడండి. మ్యాప్ అయితే మీకు ఖచ్చితంగా అయితే మీకు అవగాహన అయితే వస్తుంది. సో టోటల్గా మనకు వచ్చేసరికి పైన బెడ్ విడ్త్ వచ్చేసరికి ఫార్టీ మీటర్స్ అయితే ఉంటుంది. పైన అప్పర్ విడ్త్ వచ్చేసరికి ఏమో సెవెంటీ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక గ్రావిటీ కెనాల్కి అటుపక్క ఇటుపక్క చెరోవైపు ట్వంటీ మీటర్స్ ట్వంటీ మీటర్స్ అయితే మనకైతే గ్రీన్ బఫర్ జోన్ అయితే ఉంటుందన్నమాట. సో మనకైతే లోవర్ వాక్ అప్పర్ వాక్ అయితే అయితే ఉంటాయి. టోటల్గా మనకు వచ్చేసరికి లోవర్ వాక్ అప్పర్ వాక్ అన్నీ కూడా కలుపుకొని వచ్చేసరికి వన్ టెన్ మీటర్స్ అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. మీకు టాప్ నుంచి వ్యూ అయితే ఒక మ్యాప్ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి గ్రావిటీ కెనాల్లో మనకైతే టూరిజం పర్పస్ కూడా అయితే బోటింగ్ అయితే ఉంటుందన్నమాట. ఆ బోటింగ్ సంబంధించినటువంటి జట్టి కూడా అయితే మనకి ఇందులో అయితే ఉంటుంది. అంతేకాకుండా lower walkway, upper walkway, so మనకి లైటింగ్ సంబంధించినటువంటి ల్యాంప్కి సంబంధించినటువంటి తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఉంటుందన్నమాట. సో అంతేకాకుండా మనకు వచ్చేసరికి ఇది ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కనైతే మనకైతే ఉండటం వల్ల చాలా ఈజీగా టూరిజం అయితే డెవలప్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ గ్రావిటీ కెనాల్ అమరావతిని వరదల నుంచి రక్షించడమే కాకుండా అనేక మంది టూరిస్ట్ని కూడా అయితే అట్రాక్ట్ చేసుకునే విధంగా అయితే గ్రావిటీ కెనాల్ని అయితే రూపొందిస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఈ గ్రావిటీ కెనాల్ని కన్స్ట్రక్ట్ చేసేది వచ్చేసరికి MVR InFra వాళ్ళు అనమాట. సో మనకి అమరావతిలో Kondaveedu vaagu కానీ, palavaagu కానీ, శాఖమూరి రిజర్వాయర్ కానీ, కృష్ణాయపాలెం రిజర్వాయర్ కానీ ఇవన్నీ కూడా MVR InFra వాళ్ళు అయితే టెండర్ అయితే దక్కించుకున్నారు. వర్క్స్ అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి లాస్ట్ వీక్ అంతకుముందు వీక్ అయితే మనకి వర్షాలు పడినాయి కదా, ఆ వర్షాలు పడినప్పుడు అయితే చాలా అయితే వాటర్ అయితే స్టోరేజ్ అయితే అయిపోయిందనమాట. సో చాలా చోట్ల ఏంటంటే ట్రాక్టర్లు పెట్టి వాటర్ అంతా డివాటరింగ్ చేసిన తర్వాత డీప్ ఎగ్జర్వేషన్ సంబంధించిన వర్క్స్ అయితే చేసినారు. ఎందుకంటే లోపలికి వెళ్ళి ఆ మట్టి అంతా తోడిన మట్టి అంతా తీసుకురావడానికి లోపల టిప్పర్లు తిరగాలి కాబట్టి కాస్త ఆరిన తర్వాతే కొంచెం వర్క్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో టోటల్గా మనకి ఈ త్రీ రోడ్డు దగ్గర నుంచి ఈ నైన్ రోడ్డు వరకు అయితే మనకి ఏదో చోట మనకి వర్క్ జరుగుతూనే ఉంది. వర్క్ అయితే ఎక్కడ కూడా ఆఫ్ చేయలేదు. ఒకవేళ వాటర్ ఉన్నా కూడా వేరే చోట వాటర్ లేని చోట అయితే మనకి డీప్ ఎగ్జర్వేషన్ వర్క్స్ అయితే జరుగుతూనే కనిపిస్తున్నాయి. సో కొన్ని మనకి ఈ సెవెన్ రోడ్డు దగ్గర నుంచి ఈ నైన్ రోడ్డు దగ్గరికి వచ్చేసరికి మనకైతే పెద్ద పెద్ద బండలు అయితే అడ్డొచ్చాయన్నమాట. అక్కడ కూడా వా వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఈ సెవెన్ ఈ ఎయిట్ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఇదంతా కూడా కొండ ప్రాంతం, పెద్ద పెద్ద మనకి రాతి బండలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కూడా సాధ్యమైనంత వరకు అయితే మనకు మొత్తం కూడా ఎగ్జర్వేషన్ వర్క్స్ అయితే జరిగినాయి. ఇంకా పెద్ద పెద్ద బండలు అవన్నీ కూడా మనకి పగలగొట్టాల్సి అయితే ఉందన్నమాట. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకి వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అనేది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకి ఈ సెవెన్ ఈ ఎయిట్ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అనమాట. ఇవన్నీ కూడా కొండలు, కొండ ప్రాంతం ఏరియా, అనంతవరం దగ్గరలో అయితే ఉంటాం మనం. సో ఈ ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా మనకైతే సాధ్యమైనంత వరకు అయితే ఎగ్జిబిషన్ వర్క్స్ అయితే జరిగినాయి. ఇంకా తవ్వాల్సి అయితే ఉంది. సో ఇక్కడ కూడా నిదానంగా వర్క్స్ అయితే స్టార్ట్ చేసి చేస్తున్నారు. సో మరొకసారి మనం గ్రావిటీ కెనాల్ గురించి మాట్లాడుకుంటే, సో బెడ్ విడ్త్ వచ్చేసరికి మనకి ఫార్టీ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. అప్పర్ విడ్త్ వచ్చేసరికి సెవెంటీ మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. అటు సైడు ఇటు side green buffer zone twenty meters twenty meters కలుపుకుంటే టోటల్గా వచ్చేసరికి మనకి వన్ టెన్ మీటర్స్ అయితే మొత్తం టోటల్గా అయితే గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. సో డెప్త్ వచ్చేసరికి నలభై అడుగులు అయితే ఉంటుందని మనకు ఒక ఇంజనీర్ అయితే చెప్పారు. సో చూడాలి మనం నలభై అడుగులు ఉంటుందా లేకపోతే ముప్పై అడుగులు ఉంటుందా అనేది. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి ఈ ఎయిట్ ఈ నైన్ రోడ్లో జరుగుతున్నటువంటి వర్క్స్ అనమాట. అక్కడ మీకు బ్రిడ్జ్ కనిపిస్తుంది చూస్తారు, అది వచ్చేసరికి ఈ ఎయిట్కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ అనమాట. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఈ ఎయిట్ ఈ నైన్ దగ్గర అయితే వర్క్స్ అయితే చాలా స్పీడ్గా ముమ్మరంగా అయితే జరుగుతున్నాయి అనమాట. చూసుకోవచ్చు, మనకి పక్కనే మనకి బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మనకి ఇక ఈ నైన్ దాటిన తర్వాతే మనకి Kondaveedu వాగునైతే క్రాస్ అవుతుంది అనమాట. Kondaveedu vaagu క్రాస్ అయిన తర్వాత సో మనకైతే గ్రావిటీ కెనాల్ అనేది క్లోజ్ అయితే అవుతుంది. టోటల్గా వచ్చేసరికి seven point eight three kilometers అంటే ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ ఒక తాతగారు, అక్కడ వాచ్మెన్ అనమాట. ఒక తాతగారు ఏంటంటే ఆ ఎదరు ఇంకొక విలేజ్లో ఒక చిన్న చెరువు అయితే ఉంది. ఆ చెరువు వరకు అయితే గ్రావిటీ కెనాల్ని అయితే తవ్వుతారని చెప్పి చెప్పారు. సో చూద్దాం ఎంతవరకు అయితే వెళ్తుందో. సో ప్రజెంట్ అయితే ఇదనమాట గ్రావిటీ కెనాల్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే. ఈ ఈ త్రీ రోడ్ దగ్గర నుంచి ఈ నైన్ రోడ్ వరకు అయితే ఏదో చోట వర్క్ అయితే జరుగుతూనే ఉంది. ఎక్కడో కూడా వర్క్ అయితే ఆఫ్ చేయలేదు. అలాగే మనకి ఈ సిక్స్ సంబంధించినటువంటిది, తర్వాత ఈ సెవెన్కి సంబంధించిన దగ్గర అయితే బ్రిడ్జ్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. సో టోటల్గా గ్రావిటీ కెనాల్ అనేది చాలా స్పీడ్గా శరవేగంగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇదనమాట గ్రావిటీ కెనాల్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్, తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి వర్క్స్ పొజిషన్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియో మీ ముందుకు. Until then keeps my be happy. Bye.